దూలూరి వంశీ గారు కూడా వచ్చేసారు.
పక్కన
వీడియో చేస్తారు అక్క తెలుసా ఎవరికైనా? తెలిసిన వాళ్ళకి అక్కడక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఉన్న రోజులు ఐదు వందలు వాళ్ళే ఇస్తారు.
ఈ మన నాగపల్లి దాటిన తర్వాత
ఇది మన మోదీ సార్ ఇచ్చిన స్కీమ్ అయినా రాష్ట్రంలో మనోళ్ళు లేక అది అసలు ఎవరు చెప్పలే.
రా, ఇక్కడ కనిపిస్తుందా?
ఇప్పుడు నేను అది ఇంతకుముందు పోయిన కాడ అర్పెల్లి అదే చెప్పొచ్చిన, అప్లై చేసుకోండి ఇప్పటికైనా సైట్ ఉంది అని.
అక్కడికి కోరి లోపల మంది
మంచిగా ఉంటుంది షాపులు పెట్టుకోవడానికైనా దేనికైనా మంచిగా ఉంటుంది. ఒకట్లా అంటారు రాష్ట్రంలో మనోళ్ళు లేక ఈ తిప్పలన్నీ అవుతున్నాయి. పది రోజులు మూడు రోజుల నుంచి పది రోజుల వరకు ట్రైనింగ్ ఉంటుంది వృత్తిని బట్టి.
అంటే ఇంకా లేట్ అవుతుంది
ఇప్పుడు కుమ్మరోళ్ళు ఉంటారు, కమ్మరోళ్ళు ఉంటారు, లక్ష వాళ్ళు ఉంటారు, కుటుంబ మన దానికి వారం రోజులు
పోతురు కదా అందరు.
ఆది రకాలు చెప్తారు, ఆడికి వస్తారు.
ట్రైనింగ్ వస్తుంది. ఆ ట్రైనింగ్ ఉన్న రోజులు రోజుకి ఐదు వందల చొప్పున ట్రైనింగ్ అయిపోయినాక మీ అకౌంట్లోనే పడతాయి. ట్రైనింగ్ వచ్చినందుకు ట్రైనింగ్ అయిపోయినాక కుట్టు మిషన్ ఫ్రీ ఇస్తారు.
ముంగట్లో వాళ్ళు
ట్రైనింగ్ ఫ్రీ, ఇంకా ఉల్టా ఐదు ఐదు వందలు ఇస్తారు.
ముంగట్లో బ్రేక్ చేస్తారు.
ఫ్రీ కుట్టు మిషన్ వస్తుంది. కుట్టు మిషన్ అప్లై చేసుకోండి మీరు కూడా అందరు షాపులు పెడతారు అనుకుంటే.
అదే మేడము, చదివిన వాళ్ళు ఉంది, చదివిన వాళ్ళు ఉంది.
మంచిగా షాప్ ఓ మొత్తం ఊరంతా ఇక్కడనే ఉన్నట్టుంది కదా లక్ష్మీపల్లి అంతా. షాప్ లాగా అట్లా అట్లాంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తే ఏంటంటే మోదీ గారు ఏం చేసిండు, వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. కుమ్మరోళ్ళు ఉన్నారు, ఆన్లైన్ మీ సేవా సెంటర్లు ఉంటాయి కదా, అడిగి పోయి చెప్తే వాళ్ళే అప్లై చేస్తారు. అక్కడ పోయి చెప్పాలి మన ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్ అవి తీసుకొని పోతే వాళ్ళు అవి మీరు కూడా పెట్టుకోండి. ఇంకా ఉంది అది మోదీ ఎప్పుడో స్టార్ట్ చేసింది, పది నెలలు పది నెలలు అయిపోయింది అని నడుస్తుంది.
కూర్చోరు అమ్మ, అందరు కూర్చోరు.
కాలే ఉంది ఉంది ఉంది
లేదు లేదమ్మా, ఉన్నది ఉన్నది అమ్మ. అవి మూడు వందల యాభై రోజులు ఉంటుంది అది. ఎప్పుడన్నా మీరు ఇచ్చుకోవచ్చు, సంవత్సరంలో మీరు ఎప్పుడన్నా ఇచ్చుకోవచ్చు అది.
సంవత్సరంలో ఎప్పుడన్నా మీరు ఏ లోన్ల కోసం ఎవరన్నారు?
అవి అవి ఏడికి పోయి మేడం బ్యాంకులకు పోయి తెచ్చుడా? మీ బ్యాంకులకు పోయి తెచ్చుకోమని అంటారు ఇక్కడ. మీ బ్యాంకులకు పోయి పట్టుకొని పోతే ఇయ్యలేరు.
ఒకటి అమ్మ తెచ్చింది.
ఆ, ఎగబెడతారు.
అంటే మంచిగా రెండు నెలలు కట్టింది అనుకోండి, ఐదు వందలు ఐదు వందలు
కాదు, బిత్తిరి తప్పు కాదు, జర పేర్లు.
నమస్తే. మంచిన్నారా? ఎంతమంది వస్తారన్నా?
బా ఏ బా, ఒక పది నిమిషాలకి రాలేదు మేడం, మన కోసం ఈడా వచ్చింది.
బాగానే మంది వస్తారా పనులకి? బాగానే మంది వస్తారా పనులకి?
నమస్తే అక్క, మంచిగా ఉన్నారా అందరూ? నమస్తే. మంచిగా పొద్దున ఎట్లా ఆరు గంటలకు వస్తారా?
పెట్టాలి, ఈ పక్క పెట్టాలి.
చెప్పుకోవాలి.
ఇక మేము బోనాలప్పుడు మట్టి పోసుకునేప్పటికే ఇప్పుడు కొద్దిగా.
ఇప్పుడు అది అవసరం ఉన్నది అంటారు, మన అవసరం ఉన్నప్పుడు ఇస్తారు మాకు ఏమంటే
నడుమంటే పోతాయి అక్క
గుజరాత్లకు
ఫౌండేషన్ స్టార్ట్ అయిందని చెప్పాలి.
నీళ్ళు.
ఐదు సంవత్సరాలకు ఒకసారి పండగ చేస్తారు మేడం ఇది.
లేదు,
మోదీ ఇంత పని చేస్తుండు కాబట్టి మీకు ఇంత బీమా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అయింది మన మండలంలో పెద్ద రోడ్డు.
అందరికి ఇసుకరా, అందరికి ఇసుకరా, మళ్ళీ మళ్ళీ డప్పియకు
ఇప్పుడు ఇది కూడా మేము ఎస్టిమేషన్ ఇది కావాలా చెప్పింది సరే అని ఎందుకంటే ఒకటి వేయించింది కదా, ఇంకోటి కూడా అవుతుంది.
ఉన్నాయి, ఇంకేడున్నాయి
అంటే మీకు నమ్మకం కోసం చెప్తున్నా. మోదీ సారు మనకి ఇన్ని చేస్తుంది చూస్తలేమా? మనకు లోన్లు మొన్నటికి మొన్న బీసీ లోన్లు వస్తే మరి ఎవరికి తెలియదట ఆ లోన్.
ఇక్కడ గైడెన్స్ లేదు.
ఇప్పుడు ఉచిత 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 రేషన్ బియ్యం వస్తున్నాయి.
సంవత్సరం అవుతుంది ఇది. అవును, ఏంది గెలిచినాక వెంటనే ఫ్రీ బస్సు పెట్టుతా, ఫ్రీ బస్సు ఇంకా వెంటనే ఫ్రీ కరెంట్ అన్నాడు, కరెంట్లు పోతున్నాయి, బీడీలకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు.
మా సొంతలో కూడా లేవయ్యా అంటే
అవి మీ ఊరు లేవు కదా, మరి రాష్ట్రంలో అట్లా నడుస్తుంది.
ఇప్పుడు నాలుగేళ్ళ మా ఆయన చచ్చిపోయి ఇవరకు పింఛన్ ఎత్తలేపోయారు. ఇప్పుడు
రేవంత్ రెడ్డి
అంటే
ఎట్లా వస్తారు అట్లు?
గెలిచినాక పింఛన్ కాదు, మహిళలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు అన్నాడు నెలకి.
తను చనిపోయింది కాబట్టి ఆ తనకి పనులు మళ్ళీ వెయ్యలేరు అన్నట్టుగా.
అవేవయ్యా అవేవి లేవు.
ఇప్పుడు అప్పట్లో బాబు రాలే,
అదే వస్తుంది, అందుకే కొద్దిగా
రాలే.
అన్నీ
ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి.
బాబు రాలే.
అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, కాంగ్రెస్ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా free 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 చెప్పేటోళ్ళు ఎప్పుడు అసలు చేయరు.
మనదాకా రానియ్యరు.
మోదీ సార్ ఫ్రీ అని అంటలేడు. ఎవరికైతే పేదోళ్ళు ఉన్నారు మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తున్నాడు అంతే ఆయన. ఇప్పుడు ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అన్నాడు, ఆయుష్మాన్ భారత్ అది చేస్తున్నాడు, పాపం వాడుకుంటున్నారు అందరు.
మన దగ్గర దాని గురించి తెలియదు కానీ ఇతర రాష్ట్రాలలో ప్రతి ఒక్కళ్ళు దాని మీదనే వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి.
కానీ మన దగ్గర ప్రజలకు అవగాహన ఎక్కువ లేదు.
మోదీ ఇస్తుండని తెలియదు, అన్ని కేసీఆర్ అని చెప్పుకున్నాడు.
మోడీ ఇస్తుండు, మోడీ ద్వారా చేస్తున్నాం అన్నది లేదు. అది అమ్మ అంత పెద్ద ప్రాసెస్ అని అంటారు.
అరవై ఏళ్ళకి పింఛన్ అయింది, అరవై ఏళ్ళకి లేదు, ముప్పై ఏళ్ళకి లేదు.
అదే అమ్మ కేసీఆర్ చెప్పిండు యాభై ఏడు ఏళ్ళు దాటితే పెన్షన్ పెట్టిస్తా అని.
సాధన అయితే లేకపోయే కొడుకులు బోవెట్టపోయి.
అదే కేసీఆర్ అన్ని పెట్టినాయి.
కంపల్సరీ మంత్లీ మంత్లీ వచ్చినప్పుడు మీరు చూపించారు అని అన్నారు కదా.
మంత్లీ మంత్లీ వస్తారా కానీ మీరు లోన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
ఇదివరకు వచ్చినాకనే క్యాన్సిల్ అయిపోయింది.
ఎందుకు?
గట్ల అయిపోయింది కదా.
మీరు ఏం పెట్టుకున్నారు?
అదే ముగ్గురు గురించి చెల్లె మా చెల్లె పెట్టింది అక్కడ.
ఎవరు వచ్చిండ్రు? ఎక్కడ, ఏ ఊరు?
మేము పెడతామని అంటే అది
అల్లీపూర్లా.
మరి మేము పెడతామని మేము పోయేసరికి ఇక్కడ అడిగితే ఇక్కడ తెలియదు అన్నాడు. మీ సేవ మేము పెట్టినా మీకు క్యాన్సిల్ అయిపోయింది ఏంటంటే అన్నం
అది ఏం జరిగిందంటే, ఏం జరిగింది చెప్పాలా, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నడవాలి కొన్ని కొన్ని పథకాలు, ఎందుకంటే రాష్ట్రానికి కొన్ని హక్కులు ఉంటాయి. మన కేసీఆర్ మొన్న MLA ఎలక్షన్లు ఏం చేసిండంటే వీళ్ళు కొంతమంది సర్పంచులు వాళ్ళ వార్డు మెంబర్లు వాళ్ళు ఏం చేసిండంటే వాళ్ళ చుట్టాలని వాళ్ళని వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళకి నడిచే అప్పుడు టీఆర్ఎస్ ఉన్నది, వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మిగతా వాళ్ళని రిజెక్ట్ చేసుకున్నారు. మా దాకా వచ్చినా మేము కొన్ని పెట్టించినాం, ఎందుకంటే మోదీ సారే చేసింది, మేము ఆ పార్టీలోనే ఉన్నాం కదా. అట్లా ఇట్లా విషయం జరిగింది. మీరు ఇప్పుడు పెట్టుకోండి మళ్ళీ.
మళ్ళీ ఒక్కొక్క ఊర్లో అసలు ఆ విషయం కూడా తెలియలేదు, తెలియనియలే, ఎక్కడ మంచి పేరు వస్తుందో అని.
ఈ ఊళ్ళో ఈ ఊళ్ళో ఎక్కువ తెలియలేదు.
ఈ ఊళ్ళో తెలియదు, ఆర్పల్లిలో తెలియదు, లక్ష్మీదేవిపల్లిలో మొత్తానికి తెలియదు,
ఇప్పుడు మొన్నటిదాకా చిన్నపల్లి ట్రైనింగ్ ఇచ్చారు చూడండి.
లక్ష్మీదేవిపల్లిలో తెలియదట. అంటే మీకు మా మీకు మీ చెల్లి ఉంది కాబట్టి మీకు తెలిసింది, అంటే తెలియదు, అట్లా తెలియనియలే.
తెలిసిందా మాకైతే?
ఒక్కొక్క కాడ ఏంటంటే పెద్ద పెద్ద ఊర్లు ఉన్నా కూడా ఆ సర్పంచ్ ఆ సెక్రటరీ, సర్పంచ్ చెప్పినట్టు సెక్రటరీ కానీ, అంటే ఈ లోన్ల కింద వేరే షాప్ పెట్టుకున్నామన్నా వేరే లోన్లు ఉన్నాయి, వేరే లోన్లు సబ్సిడీ కింద వస్తాయి ఇంకా వేరే లోన్లు కూడా.
అదే అదే.
అంతెందుకు మన దాంట్లో ఇందాక నేను లక్ష్మీదేవిపల్లికి పోయినా, అక్కడ ఒక అన్ననే ఆయన కాంగ్రెస్ ఆయన కాంగ్రెస్ అయినా ఆయన ముందుకు వచ్చి చెప్పిండు, మేడం మోదీ సార్ ఇచ్చిండు లోను, కోళ్ళ ఫారం పెట్టుకున్నా నేను, పద్నాలుగు లక్షలు తీసుకున్నా, చేసినా లక్ష డెబ్బై వేల సబ్సిడీ వచ్చింది, లక్ష డెబ్బై ఐదు లక్షల డెబ్బై వేల
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెంబట్ల కూడా ఉంది సార్ మేడం, బుద్ధ చిరంజీవి అని
మీ అట్లా కూడా ఆయన వచ్చి చెప్పిండు.
మన పద్నాలుగు.
ఈరోజు సారంగపూర్ మండలం
ఆగు బాబు బాబు, బండి పని చెప్పు.
అర్పెల్లి, పెంబట్ల, లక్ష్మీదేవిపల్లి, ధర్మనాయక్ తండాల్లో గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గారికి మద్దతుగా ప్రచారం చేయడం జరిగింది. గ్రామస్తులందరితో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వారికి అవగాహన చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వస్తున్నటువంటి ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా సమయంలో వచ్చినటువంటి వ్యాక్సిన్లు కానివ్వండి, మరి ఇంకా ఐదు సంవత్సరాలు కూడా రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తామని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ముద్రా రుణాలు కానివ్వండి, పది లక్షల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఉండే లోన్స్ ఇప్పుడు వారు ఇవన్నీ ఇరవై లక్షల వరకు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం వచ్చేటటువంటి మిగతా లోన్లు కానివ్వండి, పిఎం స్వానిధి లోన్లు కానివ్వండి, వీధి వ్యాపారస్తుల లోన్లు కానివ్వండి, గొర్రెల పెంపకానికైనా కోళ్ళ పెంపకానికైనా, అదేవిధంగా డైరీ ఫార్మ్స్ కోసమైనా సబ్సిడీ రుణాలు, మరే ఇతర వ్యాపారాలు చేసుకున్నటువంటి సబ్సిడీ రుణాలు కానివ్వండి, పిఎం విశ్వకర్మ రుణాలు కానివ్వండి, ఇవన్నిటి గురించి కూడా క్షుణ్ణంగా వారికి అవగాహన చేయడం జరిగింది. మరి మహిళల కోసం కూడా వారు సంకల్ప పత్రం పేరిట రిలీజ్ చేశారు మొన్ననే ఎలక్షన్ మేనిఫెస్టోని. మరి అందులో మహిళల కోసం సపరేట్గా ముద్రా రుణాలని అమౌంట్ పెంచడంతో పాటుగా వారి ఆరోగ్య భద్రత, అంటే వారి ఆరోగ్యం గురించి మహిళలు ఎక్కువగా అనీమియాతోని, కీళ్ళ నొప్పితోని, బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో ఎక్కువగా వాటికి గురవుతూ ఉంటారు. మరి అవి లేకుండా వాటి వ్యాప్తిని తగ్గించడం కోసం, వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కేంద్రాలను విస్తరించడం కోసం వారు కృషి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీడీ కార్మికులు ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన JAGTIAL నియోజకవర్గ పరిధిలో. మరి ధర్మపురి అరవింద్ అన్న గారు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వారు గెలిచిన తర్వాత పెన్షన్స్తో పాటుగా బీడీ పిఎఫ్ ఆఫీస్ కూడా నిజామాబాద్లో ఉంది, మనకి ఇక్కడ కూడా ఎక్కడ అవైలబుల్గా లేదు. JAGTIAL హెడ్ క్వార్టర్లో దాన్ని ఏర్పాటు చేయడంతో పాటు వారి కోసం సపరేట్గా హాస్పిటల్ కూడా పెట్టిస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. మేము కూడా వారి పక్షాన అదే తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రైతుల కోసం కిసాన్ సమ్మాన్ యోజన అని నరేంద్ర మోదీ గారు ఇస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేసి, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కానివ్వండి, కుట్రలు చేసి పంట బీమా ఇక్కడ అమలు అవ్వకుండా చేసిండ్రు. అది మాత్రమే కాదు, ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మితో పాటు, అది లేదు. ఐదు వందల బోనస్ అన్నారు వారికి, కానీ ఐదు వందల బోనస్ కాదు కదా, సరిగా కొనే పరిస్థితి కూడా లేదు. ఎక్కడ కటింగ్లు లేకుండా కొంటామన్నారు, అది కూడా లేదు. ఎక్కడ పడితే అక్కడ కటింగ్లు కూడా అవుతున్నాయి. అంటే టైంకి కూడా కొనక వర్షాలు, అకాల వర్షాలు పడితే అది కూడా ఇబ్బందులు అవుతున్నాయి. రైతులే చెప్పడం జరిగింది మాతో ఈ విషయం. అదేవిధంగా బీడీ కార్మికులకు గెలవగానే వెంటనే నాలుగు వేల పెన్షన్ అన్నారు, అది లేదు. వృద్ధాప్య పెన్షన్లు అసలు వాటి జోలి కూడా లేదు. ఇట్లాంటి చాలా విషయాలు కూడా వాళ్ళు మర్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మహిళల కోసం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది. ఇస్తున్నారు అక్కయ్య?
ఇస్తలే.
అసలు వాటి ఊసే లేదు. మరి నిజంగా నేను అడుగుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు, అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్, మీరు దీనికి సమాధానం చెప్పాలి. గెలిచిన వెంటనే ఇవన్నీ కూడా అమలు చేస్తా అన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు, అసలు గ్యారంటీ కథనే లేదు. ఎక్కడ చూసినా కూడా ఎక్కడ ఏ పథకాలు రాని పరిస్థితి. మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు కాని పరిస్థితి. మీరు అమలు చేసిన తర్వాతనే మీకు నిజంగా ఓట్లు అడిగే హక్కు ఉంటుంది, నైతిక హక్కు ఉంటుంది.
గంట అవుతుంది, గంట అవుతుంది.
ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
హాజర్లు తీసుకోలేదు ఇంకా, గంట అవుతుంది.
అదేవిధంగా నరేంద్ర మోదీ గారిని మనం దేశం సుభిక్షంగా ఉండాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, మన గ్రామాలు సుభిక్షంగా ఉండాలన్నా అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాల్సిందే, ఇక్కడ అరవింద్ ధర్మపురి గారు ఉండాల్సిందే. అరవింద్ ధర్మపురి అన్న గారికి మద్దతుగా మనందరం కూడా కార్యకర్తలందరూ కూడా ఈరోజు ప్రచారానికి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, అక్కడ మోదీ గారు ఎలాగా వస్తారు, ఇక్కడ మరి మోదీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నని ఎంపీగా మనందరము కూడా భారీ మెజారిటీతో గెలిపించుకుందామని మరొక్కసారి మరి అక్కడ ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనే మనకు అన్ని రకాల అభివృద్ధి సంక్షేమమైన.